బండి సంజయ్ నాయకత్వం, బండి సంజయ్ నాయకత్వం, బండి సంజయ్ నాయకత్వం. భారత్ మాతా కీ.
నరేంద్ర మోడీ గారి గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం.
భారత్ మాతా కీ.
జై. చీటి ఉమేష్ రావు అసలు ఈ వ్యక్తి ఎవరో సిరిసిల్ల ప్రజలకు తెలియదు. ఈయన ఎక్కడ ఉంటాడు, ఏం చేస్తాడో తెలియదు. అసలు ఈయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడా లేకపోతే అలా మామ కోసం బామ్మర్ది కోసం పనిచేస్తుండా? ఈయన కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి అంటారు. అధికార ప్రతినిధి అంటే అధికారం లేని అధికార ప్రతినిధి. ఈయన పార్టీలో కుర్చీ లేదు, జాగ లేదు. ఈయన పార్టీలనే ఈయన ముఖాన్ని ఎవరు దేక్తలేడు. చీటి ఉమేష్ రావును అనేది కాంగ్రెస్ పార్టీలే మర్చిపోయారు. ఇటువంటి వ్యక్తి సిరిసిల్లకి వచ్చి బండి సంజయ్ మీద మాట్లాడతాడు. అరే ఉమేష్ రావు, అసలు నీకు నీ ఊళ్ళే వార్డు మెంబర్గా గెలిచిన చరిత్ర ఉన్నదా? అసలు నిలబడ్డావా నువ్వు? వార్డు మెంబర్గా నిలబడితే నీకు రెండు ఓట్లు పడతాయా నీ కుటుంబం? నువ్వు బండి సంజయ్ గురించి మాట్లాడతావా? బండి సంజయ్ అనే వ్యక్తి చిన్న స్థాయి నుంచి కార్పొరేటర్గా అయిండు, ఎమ్మెల్యేగా పోటీ చేసిండు, ఓడిపోయిండు. ఆయన నువ్వు ఎమ్మెల్యే ఓడిపోయిండు ఏంది? ప్రజలు ఆయనను ఎంపీగా చూడాలనుకున్నారు, అందుకని ఓడిపోయారు. ఆయన ఇప్పుడు కేంద్ర మంత్రి కాబోతుండు. రెండు లక్షల మెజార్టీతో గెలిపించేటందుకు ప్రతి ఒక్కరు పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్న ప్రజలు బండి సంజయ్ను గెలిపిద్దామని ఎదురు చూస్తున్నారు. ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయి, నువ్వు వచ్చి బండి సంజయ్ ఏం చేసిండు అని మాట్లాడుతావు. బండి సంజయ్ ఏం చేసిండు అనేది మొన్న ప్రజాహిత యాత్రల ఏ గ్రామంలో ఏమి ఇచ్చిండు, ఏం చేసిండు అనేది ఊరూరుకి చెప్పిండు. ఎడవైనా దెంకపోయినావా లేవా నువ్వు సిరిసిల్ల నియోజకవర్గంలో? ఎక్కడి నుంచో వచ్చి ఇయ్యాలొచ్చి బండి సంజయ్ అది చేసిండా ఇది చేసిండా, సిరిసిల్ల నియోజకవర్గానికి ఏం చేసిండా అనేది లిస్టు. నీకు దమ్ముంటే రా చర్చకు. నీ మామ ఉన్నాడు ఎంపీ, ఆయన కాలంలో ఆయన ఏం చేసిండు అడుగు. అసలు నువ్వు కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా వచ్చినావా? మీ మామ చెప్తున్నా మీ చుట్టం వినోద్రావుకు ఓటేయమని తిరుగుతున్నావా? అసలు నీది నీ క్లారిటీ ఉందా? నువ్వు ఏ పార్టీలో ఉండి ఎవరికి పనిచేస్తున్నావు అనేది ఫస్ట్ ఆ విషయం ఆలోచన చేసుకో. నువ్వు బట్టిగా బండి సంజయ్ మీద మాట్లాడతా అంటే ఊరుకునేది లేదు. బండి సంజయ్ అనేది రాష్ట్ర నాయకుడు కాదు, ఇవాళ జాతీయ నాయకుడు, ఆయన కాబోయే కేంద్ర మంత్రి. నువ్వు ఎవరిని పట్టుకొని ఏం మాట్లాడుతున్నావు? నీ స్థాయి నువ్వు ఆలోచించుకో. నీది బజారు వార్డు మెంబర్, గ్రామ పంచాయతీల వార్డు మెంబర్ స్థాయి కూడా నీ ముఖానికి లేదు, నిలబడే ముఖం లేదు. నువ్వు నిలబడి ఓడిపోయిండు ఓడిపోయిండు ప్రజలు చీత్కరించిండ్రు అని మాట్లాడుతావు. ప్రజలు ఆయనను ఎంపీగా చూడాలనుకుంటుర్రు. ఆయన ఎంపీగా చూస్తాడు, కేంద్ర మంత్రి అవుతాడు. నువ్వు అనవసరంగా భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ గారిని కార్యకర్తలు ఏ ముఖం పెట్టుకుని ఉంటావు? బరాబర్ అత్తం రా భయ్, ఓట్లు అడిగేందుకు బరాబర్ అత్తం. హిందూ ధర్మం కోసం కొట్లాడుతుండు, నీ లెక్క పుట్టిన ధర్మాన్ని వ్యతిరేకిస్తలేడు. నువ్వున్న పార్టీ ఏం పార్టీ? కాంగ్రెస్ పార్టీ. ఆ పార్టీ పుట్టింది హిందువులలో పుట్టిర్రు. మీరు ఓట్ల గురించి రాజకీయం చేస్తుర్రు. మైనార్టీల బుజ్జగింపులు చేసి మైనార్టీ ఓట్ల గురించి మీరు మత రాజకీయాలు చేస్తుర్రా భయ్. మేము పుట్టిన ధర్మాన్ని ఆచరిస్తున్నాం. ధర్మం కోసం పోరాడే వ్యక్తి ఎంబడి ఉన్నాం మేము. ఆ వ్యక్తి ఎంబడి ఉంటాం, బరాబర్ ఓట్లు అడుగుతాం, గెలుస్తాం. మేము రాముని గుడి కట్టినాం, బాజాప్తా చెప్తాం భయ్. రాముని గుడి కట్టినాం, అక్షంతలు వంచినాం, ఫోటోలు కూడా వంచినాం. ప్రతి మా ధర్మాన్ని మేము కాపాడుకుంటున్నాం. మేము పుట్టిన ధర్మాన్ని కాపాడుకునే శక్తి లేని నువ్వు మైనార్టీ ఓట్లతో గెలిచే మీరు బండి సంజయ్ గురించి మాట్లాడతారా? అసలు నీకు మాట్లాడే ముఖం లేదు. నువ్వు మళ్ళీ ఒకసారి సిరిసిల్లకి ఎట్లా వస్తావో చూస్తాం. ఖబర్దార్ ఉమేష్ రావు, నువ్వు ఏదైనా వెయ్యాలనుకుంటే నీ డైరెక్ట్ నీ మామ మీ బామ్మడి కోసం పనిచేస్తున్నావా? కాంగ్రెస్ పార్టీ గురించి పనిచేస్తున్నావా? కాంగ్రెస్లో ఉన్న వాళ్ళే నిన్ను తిడుతుర్రా భయ్. నువ్వు అది ఆలోచించుకో. ఖబర్దార్ ఉమేష్ రావు, పిచ్చి పిచ్చి మాటలు మళ్ళీ ఒకసారి బండి సంజయ్ మీద మాట్లాడితే సిరిసిల్ల ఊర్లే అడుగు పెట్టనీయం. భారత్ మాతాకి జై.